అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు మనం పోయిన వారం నేను కొన్న William Optics Redcat 91 refractor టెలిస్కోప్ని test చేద్దామని బయట పెట్టాను. కాకపోతే ఈరోజు ఇక్కడ టెంపరేచరు -5 డిగ్రీల సెల్సియస్గా ఉంది. ఈ ట్రైపాడు, ఈ మౌంటు, ఈ టెలిస్కోప్ తోటి మొదటగా టెస్ట్ చేస్తున్నాను కాబట్టి, అంటే మొట్టమొదటిసారి టెస్ట్ చేస్తున్నా కాబట్టి దీనికి పోలార్ అలైన్మెంట్ చేసుకోవాలి. సో మామూలుగా అయితే పోలార్ అలైన్మెంట్ చేసుకుంటే మనము ట్రైపాడు ఆ భూమి మీద అయితే ఎక్కడైతే ఉంటుందో దాని మీద గుర్తులు పెట్టుకుంటామండి. ఆ గుర్తులు కూడా లేవు. ఇక్కడ మీరు చూస్తున్నది ట్రైపాడ్ పోలార్ అలైన్మెంట్ చేసిన తర్వాత ఆ తర్వాత పెట్టుకున్న గుర్తులు ఇలా పెట్టుకుంటామన్నమాట. మామూలుగా ఈసారి టెలిస్కోప్ తెచ్చినప్పుడు ఆ గుర్తుల మీద పెట్టుకుంటే మన ట్రైపాడ్ని పోలార్ అలైన్మెంట్ చేసుకునేటప్పుడు మనకు సులభం అవుతుంది. ఇప్పుడు మనం ధ్రువ నక్షత్రానికి మన టెలిస్కోప్ని అలైన్ చేయడానికి ముందు మన ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటర్ కనెక్షన్లన్నీ ఒకసారి ఆన్ చేసుకుందాము. మినీ కంప్యూటర్ స్విచ్ ఆన్ చేశాను. Let us remove the telescope cap. ఇప్పుడు మనం మన టెలిస్కోప్ని ధ్రువ నక్షత్రానికి, అదేనండి పోలార్ అలైన్మెంట్ చేసుకోవాలంటే రకరకాల పద్ధతులు ఉన్నాయండి. అందులో నేను వాడేది, నాకు నచ్చింది షార్ప్ క్యాప్ అనే కంప్యూటర్ ప్రోగ్రామ్ వాడి అలైన్ చేసుకోవడము. ఈ షార్ప్ క్యాప్ ఏంటంటే మన అక్విజిషన్ ప్రోగ్రామ్ కూడా అండి ఇది. అంటే నేను ఫొటోస్ తీయడానికి ఈ ప్రోగ్రామ్ని వాడతాను. ఈరోజు నేను అలైన్ చేసేటప్పుడు స్క్రీన్ రికార్డింగ్ చేశా, కానీ అది సిస్టమ్ హ్యాంగ్ అయిపోవడం వల్ల సేవ్ అవ్వలేదు. ఈసారి అలైన్ చేసేటప్పుడు స్క్రీన్ రికార్డింగ్ చేసి పూర్తిగా పోలార్ అలైన్మెంటు లేదా ధ్రువ నక్షత్రానికి మన టెలిస్కోప్ని ఎలా అలైన్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఈరోజు ఏమైందంటే ఈ ధ్రువ నక్షత్రానికి అలైన్ చేసేటప్పుడు షార్ప్ క్యాప్ అనే ప్రోగ్రాం వాడతానని చెప్పే కదా, అదేం చేస్తుందంటే మన ధ్రువ నక్షత్రానికి దగ్గరలో ఉన్న నక్షత్రాలను గుర్తుపట్టి మన టెలిస్కోప్ని ఎంత పైకి కిందికి జరపాలి, లేకపోతే ఎంత కుడి ఎడమలకు జరపాలి అనే దాన్ని చెప్తుంది అనమాట. కానీ ఏమైందంటే ఈరోజు నేను నా కెమెరాకి ఫిల్టర్ వాడదామని ట్రై చేస్తే ఆ ఫిల్టర్ వల్ల నక్షత్రాలు తక్కువగా కనిపిస్తున్నాయి. సో తక్కువగా కనిపించేటప్పుడు ఈ షార్ప్ క్యాప్ ఆ నక్షత్రాలను గుర్తుపట్టలేకపోతుంది. సో అందుకని ఫిల్టర్ తీసేసి మళ్ళీ ధ్రువ నక్షత్రానికి అలైన్ చేయాల్సి వచ్చింది. అయితే ఈరోజు మనం దీన్ని టెస్ట్ చేయడం కోసం పెట్టుకున్నాం కాబట్టి రెండు టార్గెట్లు అనుకుంటున్నా. ఒకటేమో krittika నక్షత్రం, రెండోది ఒరయన్ రాశిలోని mrugasira నక్షత్రము. ఒరయన్ రాశికి తెలుగులో ఏమన్నా పేరు ఏమన్నా ఉందేమని గూగులీకరించాను, కానీ నాకు దొరకలేదు. ఒకవేళ మీకు మీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి తెలిసినా లేదా మీరు ఏదైనా పుస్తకాల్లో చదివున్నా కానీ ఒక కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.
ఈ రెండు టార్గెట్లు తీశాక ఇంకేమన్నా టైం ఉంటే ఈసారి మోనోసెరస్ రాశిలో ఉన్న రోజెట్టా నెబులాను ఫోటో తీద్దాం అనుకుంటున్నా. ఈ మోనోసెరస్ రాశి కూడా తెలుగు పేరు తెలియదు నాకు, అది కూడా తెలిస్తే చెప్పండి. సో దీనికి రోజెట్టా నెబులా అంటే మనకి రోజా పువ్వు ఆకారంలో ఉంటుంది. సో అది కూడా చూద్దాం ఈరోజు. మొత్తానికి ఫిల్టర్ తీసేసి పోలార్ అలైన్మెంట్ చేశాను. పోలార్ అలైన్మెంట్ గుడ్ నుంచి ఎక్సలెంట్ మధ్యలో ఉంది. సో బాగా అయినట్టు. అంటే దాని అర్థం ఏంటంటే మనము సపోజ్ ఇప్పుడు మూలా నక్షత్రానికి టెలిస్కోప్ను పంపించామనుకోండి, మూలా నక్షత్రం ఈజీగా మనకి టెలిస్కోప్లో మన కెమెరా ఫైండర్ వ్యూలో ఈజీగా కనిపిస్తుంది. అది సరిగా అలైన్ అవ్వలేదనుకోండి, మనకి కెమెరాలో ఆ మూలా నక్షత్రం కానీ లేకపోతే మన డిఎస్ఓ ఆబ్జెక్ట్ ఏది కూడా కనిపించకపోవచ్చు. అయితే ఈ రాత్రికి మన టార్గెట్లు వచ్చేసి mrugasira నక్షత్రము, తర్వాత krittika నక్షత్రం అనుకున్నాం కదా. krittika నక్షత్రానికి కొంచెం సమయం ఉంది. ముందు mrugasira నక్షత్రం దగ్గరికి మౌంట్ను పంపిద్దాం. మౌంటు mrugasira నక్షత్రం దగ్గర టెలిస్కోప్ని సెటిల్ చేస్తుంది. టెలిస్కోపు మనం అనుకున్న టార్గెట్కి వెళ్ళిన తర్వాత ముందుగా మనం చేయాల్సిన పని అసలు టెలిస్కోపు ఆ టార్గెట్కి వెళ్ళిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. దీనికోసం మనం మన కెమెరా ఎక్స్పోజర్ టైంని, గెయిన్ని సరిచేసి ఒక్కోసారి ట్రయల్ అండ్ ఎర్రర్ ద్వారా చూసుకోవాల్సి వస్తుంది. ఓ 4 సార్లు ఫోటోలు తీస్తే మన కెమెరాకి ఎంత గెయిన్ సూట్ అవుతుందో మనకు తెలుస్తుంది అనమాట. ఉజ్జాయింపుగా కెమెరా మ్యానుఫ్యాక్చర్ వెబ్సైట్లోకి వెళ్తే ఎంత గెయిన్ సూట్ అవుతుందో కూడా ఒక గ్రాఫ్ ఇస్తారు. దాన్ని బట్టి ముందుగా మనము గెయిన్ అడ్జస్ట్ చేసుకొని ఆ తర్వాత ఎక్స్పోజర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నా కెమెరాకి సాధారణంగా 30 సెకండ్ల ఎక్స్పోజరు 100 గెయిను సరిపోతుంది. కానీ ఈరోజు రోజెట్టా నెబులాని ఫోటో తీసేటప్పుడు ఆ సెట్టింగ్స్ పెడితే ఫోటోలో ఏమి కనిపించలేదన్నమాట. అందుకని ఏం చేయాల్సి వచ్చిందంటే ఎక్స్పోజర్ టైంని 90 సెకండ్లకి, గెయిన్ని 200కి మార్చుకొని ఫోటో తీయాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ రోజెట్టా నెబులా అనేది చాలా faint object. So faint details రావాలంటే మనకి లాంగ్ ఎక్స్పోజర్స్, హయ్యర్ గెయిన్స్ అవసరమవుతాయి. ఆ తర్వాత ఒకసారి మనం అనుకున్న టార్గెట్ మన కళ్ళ ముందు ఫెయింట్గానైనా కనిపిస్తుందని నిర్ధారించుకున్నాక ఇప్పుడు దాన్ని ట్రాక్ చేయాలన్నమాట. ఎందుకు ట్రాక్ చేయాలి అంటే, ఇప్పుడు నేను 90 సెకండ్స్ ఎక్స్పోజరు 200 గెయిన్ పెట్టి ఫోటో తీసా కదా, మీరు ఆ ఫోటోని అబ్జర్వ్ చేసినట్లయితే ఇది మనకి చాలా ఫెయింట్గా కనిపిస్తుంది. సాధారణంగా ఈ ఖగోళ వస్తువులన్నీ కూడా ఒక్క ఫోటో తీస్తే ఇలాగే కనిపిస్తాయండి. సో ఇవి మనకి డీటెయిల్స్ బాగా కనిపించాలంటే ఒక గంట 2 గంటలో ఫోటోలు తీసి వాటన్నిటిని ఒకదాని మీద ఒకటి స్టాక్ చేస్తే అప్పుడు మనకి డీటెయిల్స్ బాగా కనిపిస్తాయి అన్నమాట.
మరి మనం 2 గంటల పాటు ఫోటోలు తీయాలంటే ఆ డీప్ స్పేస్ ఆబ్జెక్ట్ అక్కడే ఉండాలి కదా, కానీ ఉండదు. ఎందుకు? భూమి భ్రమణము పరిభ్రమణం వల్ల కదిలిపోతుంటుంది కాబట్టి ఆ ఖగోళ వస్తువులు కూడా అవి అక్కడే ఉండవు అనమాట. సో అందుకని వాటిని ట్రాక్ చేయాలి. వీటిని ట్రాక్ చేయాలంటే మనకి గైడింగ్ సెటప్ అవసరము. ఈ గైడింగ్ సెటప్ అనేది 2 రకాలుగా చేయొచ్చండి. ఒకటేమో గైడ్ స్కోప్ ద్వారా, ఇంకొకటేమో ఆఫ్ యాక్సిస్ గైడింగ్ అని. ఆఫ్ యాక్సిస్ గైడింగ్ మనము తర్వాత మాట్లాడుకుందాము. అది నా C11 HD పెట్టినప్పుడు ఆఫ్ యాక్సిస్ గైడింగ్ గురించి చెప్తాను. ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి గైడ్ స్కోప్, గైడ్ కెమెరా తోటి గైడ్ చేయడము. టెలిస్కోప్ పైన చిన్నగా కొద్దిగా పొడవుగా కనిపిస్తుంది కదా, అది గైడ్ స్కోప్ అనమాట. ఈ గైడ్ చేయాలంటే ఈ సెటప్ అవసరం మనకి. సో మనకి ఈ గైడ్ స్కోప్ కానీ ఆఫ్ యాక్సిస్ గైడింగ్ సెటప్ కానీ ఏదున్నా కానీ మనకి వీటి రెంటిని ఉపయోగించడానికి PHD2 అనే సాఫ్ట్వేర్ అవసరము. ఈ సాఫ్ట్వేర్ ఏం చేస్తుందంటే మనము తీయాలనుకున్న ఆబ్జెక్ట్కి దగ్గరలో ఒక నక్షత్రాన్ని ట్రాక్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఎలా ట్రాక్ చేస్తుందంటే ఆ నక్షత్రాన్ని ఇది అబ్జర్వ్ చేస్తూ ఆ నక్షత్రం గాడి తప్పినప్పుడల్లా మౌంట్కి ఒక సిగ్నల్ పంపిస్తుంది అనమాట. అప్పుడు మౌంట్ ఏం చేస్తుందంటే ఓహో నక్షత్రం ఇటు జరిగిందని చెప్పేసి ఆ మౌంట్ కూడా ఆ నక్షత్రానికి అనుగుణంగా జరుగుతుంది. ఆ రకంగా ఈ PHD2 software మన మౌంట్కి సిగ్నల్ పంపి మౌంట్ని ఆ నక్షత్రాన్ని ట్రాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఇప్పటిదాకా మనము టెలిస్కోప్ వాడి ఖగోళ వస్తువుల ఫోటోలు ఎలా తీయాలో చూసాం కదా. ఇప్పుడు మన ఎపిసోడ్లోని ప్రధాన భాగానికి వెళ్దాము. ఇక్కడ మీరు చూస్తున్న ఆ నక్షత్రాలు సప్తర్షి మండలంలోవి. అంటే ఈ 7 నక్షత్రాలని కలిపి మనము సప్తర్షి మండలము అంటాము. మనకు పెళ్ళిళ్ళల్లో పెళ్ళి అయిన తర్వాత వధూవరులకి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు కదా. ఈ అరుంధతి నక్షత్రం ఎక్కడుంటుందో తెలుసా? ఇది సప్తర్షి మండలంలో ఉంటుంది. సప్తర్షి మండలంలో వశిష్ఠుడి పక్కనే ఉంటుంది అనమాట ఈ అరుంధతి నక్షత్రం. ఇక్కడ సప్తర్షి మండలంలోని ఆ డబుల్ స్టార్ని కొంచెం జూమ్ చేసి చూపించాను. ఆ పెద్దగా ఉన్నది వశిష్ఠుడు, చిన్నగా ఉన్నది అరుంధతి. మనకి ఆంగ్ల పేర్లు వచ్చేటప్పటికి ఆల్కోర్ అంటే అరుంధతి, మిజార్ అంటే వశిష్ఠుడు. సో పెద్దగా కనిపిస్తున్నది వశిష్ఠుడు, కొంచెం చిన్న పక్కనే చిన్నగా కనిపిస్తున్నది అరుంధతి నక్షత్రం అన్నమాట. మరి సప్తర్షి మండలంలో వశిష్ఠుడి పక్కన భార్యగా అరుంధతి ఉంది కదా. మిగిలిన ఋషుల భార్యలేరి అంటే వాళ్ళు ఈ సప్తఋషి మండలానికి దూరంగా krittika నక్షత్రంగా మిగిలిపోయారు. నిజానికి krittika నక్షత్రం కానీ mrugasira నక్షత్రం కానీ ఒక్కొక్క నక్షత్రం అనుకుంటే పొరపాటు పడినట్టండి. మన పూర్వులు కొన్ని నక్షత్ర సమూహాలు కలిపి ఈ పేరు పెట్టుకున్నారు. ఆ నక్షత్ర సమూహాల్లో ఒక బ్రైట్ స్టార్ ఉంటుందన్నమాట. ఆ బ్రైట్ స్టార్కి ఈ పేరు పెట్టారనమాట. అయితే ఈ krittika నక్షత్రం అనేది టారస్ అంటే వృషభ రాశిలో ఈ చివర ఈ చుక్కలు, చిన్న చుక్కలు కనిపిస్తున్నాయి కదండి, అదనమాట ఈ krittika నక్షత్రం. మనము జూమ్ చేసుకున్నట్లయితే అక్కడ చాలా నక్షత్రాలు ఉంటాయి, కానీ మనకి భూమి నుంచి చూసినప్పుడు కొన్ని నక్షత్రాలు మాత్రమే కనిపిస్తాయి అన్నమాట. సో ఈ నక్షత్ర సముదాయాల్లో ఒక బ్రైట్ స్టార్ని krittika నక్షత్రం అంటాము. ఇది వృషభ రాశిలో ఉందన్నమాట. krittika అని పిలువబడే ఈ నక్షత్రంలో భూమిపై నుంచి చూసినా కానీ 6 లేదా 7 నక్షత్రాలు కనిపిస్తాయి. ఇంగ్లీష్ వాళ్ళైతే ఈ krittika నక్షత్రాన్ని సెవెన్ సిస్టర్గా పిలుచుకుంటారు. మన భారతదేశ సాంప్రదాయం ప్రకారము ఈ krittika 6 నక్షత్రాలుగా కనిపిస్తుందని చెప్పుకున్నాం కదా. ఈ 6 నక్షత్రాలు సప్తఋషి మండలంలో ఉన్న మిగిలిన 6 ఋషుల భార్యలుగా పురాణాల్లో ఒక కథ ఉంది. ఆ కథ ఏంటంటే, ఒకసారి అగ్నిదేవుడు ఈ ఋషి భార్యల పైన మనసు పడతాడనమాట. ఆ విషయము అగ్నిదేవుడి భార్యకు తెలుస్తుంది. ఆ ఇల్లాలు చూడండి, మొగుడి దిప్పకాయ మీద 4 పీకి ఇంట్లో కూర్చోబెట్టకుండా తన భర్త ఋషుల పెళ్ళాలతోటి సంభోగం చేస్తే ఆ విషయం ఋషులకు తెలిసి తన మొగుడిని ఎక్కడ శపిస్తారో అని చెప్పేసి ఆమె ఏం చేసిందంటే, స్వాహాదేవి అనమాట ఆమె పేరు, ఆమె తానే ఆ ఋషుల భార్యల రూపం ధరించి అగ్నిని తృప్తిపరుస్తుంది అనమాట. ఒక్క వశిష్ఠుడి భార్య రూపాన్ని మాత్రం ధరించలేకపోతుంది. సో ఈ విషయము ఆ ఋషులకు తెలుస్తుంది. తెలిసి వశిష్ఠుడి భార్య అయినటువంటి అరుంధతి రూపాన్ని ధరించలేకపోయింది ఆ స్వాహాదేవి, మా పెళ్ళాల రూపాలు ధరించింది. అంటే వశిష్ఠుడి భార్య అయిన అరుంధతి అంత పాతివ్రత్యము మా పెళ్ళాల దగ్గర లేదు అని చెప్పేసి వాళ్ళ భార్యల్ని దూరంగా పెడతారనమాట. అందువల్ల సప్తఋషి మండలంలో మనకి అరుంధతి మాత్రమే కనిపిస్తుంది, దూరంగా ఉన్న ఆరుగురే ఈ కృతికలు. అదండి krittika నక్షత్రం కథ. ఎలాగూ టెలిస్కోప్ పెట్టాను కదా అని చెప్పేసి krittika నక్షత్రంతో పాటు aarudra నక్షత్రాన్ని, ఆ తర్వాత mrugasira నక్షత్రాన్ని కూడా తీశాను. ఆ రెండు నక్షత్రాలను కూడా చూసేయండి. ముందు mrugasira నక్షత్రాన్ని పెడుతున్నాను, చివరిగా aarudra నక్షత్రాన్ని పెడతాను, చూడండి. ఓకేనా? ఉంటానండి, బాయ్.